చూస్తున్నారు కదా, బొమ్మలు ఎంత బాగున్నాయో, టెడ్డీ బేర్స్ అన్నీని. ఇలాంటివి ఎన్నో ఈ వీడియోలో మీకు చూపిద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. మొత్తం 10 ఫ్లోర్స్ ఉన్నాయండి ఇలాంటివన్నీని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడ్డానికి కళ్ళు చెదిరేలా ఉన్నాయి మొత్తం అంతానా. ఇండియాలో the best mall అండి ఇది. అసలు ఎంత బాగున్నాయంటే చూడ్డానికి. మేము వెళ్ళినప్పుడు 9 ఓ క్లాక్ వెళ్ళామండి. ఈవినింగ్ 5 అయిపోయింది అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పటికి. చూడండి, లేడీస్కి సంబంధించినవన్నీ బ్యాంగిల్స్ చూసారా, ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మొత్తం అంతా. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్గా చూడండి. అసలు ఏమేమి ఉన్నాయి ఈ స్టోర్లోనన్నీ మీకు ఫుల్ డీటెయిల్స్ తోటి, ప్రైస్ తోటి మొత్తం అంతా డీటెయిల్స్గా చెప్తాను. అసలు షాప్ ఎక్కడుందో, ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళి ఏమేమి కొనుక్కున్నామో, వీటి ప్రైస్ ఎంత, అన్ని వివరంగా డీటెయిల్స్గా మొత్తం అన్నీ చూపిస్తానండి. లేడీస్కే కాదండి, జెంట్స్కి కూడా మొత్తం మొత్తం అన్నీ ఉన్నాయండి. జెంట్స్కి kids wear, men's wear, ladies wear, మొత్తం all in one, all in one ఉన్నాయండి ఈ షోరూంలోని. ఇది Saravana stores chennai. మొత్తం 10 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటెం మొత్తం అన్ని డీటెయిల్స్గా అన్నీ మీకు చూపిద్దామని చెప్పి కొంచెం ఎక్కువ లెంత్ తీసానండి. మొత్తం ఏ ఫ్లోర్లో ఏమి ఉన్నాయో అన్నీ మీకు డీటెయిల్స్గా చూపిస్తాను వాటి ప్రైస్తో పాటు. మన వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నానండి 10 డేస్ ట్రిప్కి వెళ్ళి. ఇప్పుడు చెన్నైలో ఉన్నాం. చెన్నైలో షాపింగ్ మాల్కి షాపింగ్ చేయడానికని వచ్చామండి. ఇది చెన్నైలోని Saravana store, the best mall అండి. 10 ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, కళ్ళు చెదురుతున్నాయండి మొత్తం ఈ మాల్ అంతా తిరిగేటప్పటికి. చాలా బాగుందండి. చూస్తున్నారా మీరే, ఫస్ట్ ఫ్లోర్లోని ఎంత ఎలా ఉందో లుకింగ్ చాలా బ్యూటిఫుల్ అండి. ఫస్ట్ ఎంట్రింగే గణపతి విగ్రహంతో స్టార్ట్ అయిందండి మాల్. తర్వాత బేస్మెంట్లోని మనకి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బేస్మెంట్లోని స్టోర్ ఉందండి. మొత్తం ఆల్ ఇన్ వన్. మన రాజమండ్రికి డీమార్ట్ ఎట్లా ఉంటుందో, బెస్ట్ ప్రైస్ అలాగా ఉన్నాయి కదా, అలాగా ఇక్కడ సరవణ స్టోర్కి చూడండి, మొత్తం ఆల్ ఇన్ వన్ దొరుకుతాయి.
కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయండి. మొత్తం ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా హోమ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ మొత్తం అన్నీ కూడాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మొత్తం అన్నీ కాస్ట్ కూడా చాలా తక్కువండి. చెప్పాలంటే ఒక్కసారి ఎప్పుడైనా చెన్నై వెళ్ళినప్పుడు ఒక్కసారి మాల్కి వెళ్ళి చూడండి. బా సూపర్ బ్యూటిఫుల్ అండి మొత్తం అంతానా. ఇగోండి ఇప్పుడు నేను చాపర్ తీసుకుంటున్నాను, ఫ్రూట్ కట్టరు. అది కాస్ట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? దాని ప్రైస్ వచ్చి 120 ఏనండి ఓన్లీ. ఇప్పుడు మన ఐటమ్స్కి వచ్చాను. ఇప్పుడు నేను షాప్లోని కొన్ని ఐటమ్స్ గురించి అని చెప్పి ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చానండి. మొత్తం లేసులు, హ్యాంగింగ్స్, మొత్తం రీల్స్, థ్రెడ్ క్లాత్కి సంబంధించిన మొత్తం అన్ని బ్లౌజ్ క్లాత్స్, లైనింగ్ క్లాత్లు మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా మీరే. ఇవి కూడా కాస్ట్ చాలా తక్కువండి, చాలా తక్కువ. మంచి క్వాలిటీ ఉంది. ప్రైస్ చూస్తే అదే విధంగా ఉంది, మనకి తగ్గట్టుగానే. సారీకి blouse matchings, readymade blouses and మగ్గం బ్లౌజులు మొత్తం అన్నీ కూడా న్యూ మోడల్, న్యూ ట్రెండింగ్ అలాగే ఉన్నాయండి ఇక్కడ అన్నీని. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక మామూలు శాంపిల్ క్లాత్, అది వచ్చి 45 రూపీస్. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. మీటరే అనుకుంటా. చాలా స్మూత్ అండి క్లాత్. బేస్ అయితే మొత్తం అంతాను సిల్క్ లైనింగ్, సిల్క్ క్లాత్లు మొత్తం అన్ని క్రేప్ లైనింగ్, క్రేప్ క్లాత్లు, all in one curtains and bed sheets, మొత్తం పిల్లోస్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది సెకండ్ ఫ్లోర్. ఇది ఓన్లీ శారీస్, లేడీస్ శారీ వచ్చి ఇప్పుడు చూపిస్తుంది 350 పడుతుంది. క్వాలిటీ చూస్తే చాలా బాగుందండి క్లాత్ పరంగాను. ప్రైస్ విషయంలోని చాలా కొంచెం అన్నిటికీ కంఫర్ట్గా ఉందండి. వీలుగానే ఉన్నాయి కొనుక్కోవడానికి, మిడిల్ క్లాస్ అయినా వెళ్ళిన.
చూస్తున్నారు కదా మొత్తం అన్నీ. ఇగో మొత్తం అంతా ఇదంతా సారీస్ సంబంధించిన మాల్ అండి. ఇదంతా ఫస్ట్ ఫ్లోరు. చూస్తుంటేనే కళ్ళు చెదురుతుందండి మొత్తం మాల్ అంతా. అంత చక్కగా బాగా నచ్చిందండి నాకైతే. ఇగోండి ఇవంతా ఏ శారీ అయినా 200, ఓన్లీ 200 అండి. ఏ శారీ వచ్చినా డిజైన్ పరంగా పర్లేదండి, అంతా బాగానే ఉంది. ఇవేమో పట్టు శారీ అండి. ఇందులో నేను ఒకటి తీసుకున్నాను. 800 నుంచి 1200 వరకు పడుతుంది ఈ శారీ వచ్చి. ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్లోనే సిల్వర్ బేస్మెంట్ తోటి వచ్చిందండి. ఈ శారీ నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. శారీ బాగుంది, క్లాత్ బాగుంది, బాగా నచ్చిందండి. ప్రైస్ కూడా అంతే విధంగా ఉంది. ఇప్పుడు మనం వెళ్తుంది థర్డ్ ఫ్లోర్కి అండి. ఇప్పుడు మొత్తం టాప్స్ అండి, లేడీస్ వేర్ టాప్స్. మొత్తం టాప్స్ అనే కాదండి, లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉందండి. టాప్ టు బాటమ్ మొత్తం ప్లాజా అయితే క్లాత్ పరంగా బాగుందండి, చాలా బాగుంది. ప్రతి ఒక్కటి కూడా న్యూ మోడల్స్ అండి. న్యూ లుక్ చూస్తున్నారు కదా, 200 అలా పడుతుంది. క్లాత్ పరంగా వచ్చి బాగుందండి. జీన్స్ మీదకి టాప్స్, పిల్లల పరంగా కంఫర్ట్గా ఉన్నవి అంతా కూడా బాగున్నాయండి. ఇందులో నేను ఒకటి గ్రీన్ కలర్ టాప్ తీసుకున్నాను, అది చాలా బాగా నచ్చిందండి. చూస్తున్నారు కదా, XL నుంచి 0 సైజ్ నుంచి 4XL వరకు కూడా ఉంది మొత్తం. ఇది బిల్ కౌంటర్ అండి సెకండ్ ఫ్లోర్కి. ఇప్పుడు వచ్చింది థర్డ్ ఫ్లోరు. ఇది థర్డ్ ఫ్లోరు మొత్తం అంతా చిల్డ్రన్ వేరేనండి. మొత్తం పిల్లలకు సంబంధించింది మొత్తం అన్నీ కూడాను. అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి కూడా న్యూ లుక్ తీసుకొచ్చేలాగా మొత్తం అన్నీ ఉన్నాయండి. చూసారా బుడ్డి బుడ్డి ఇవన్నీ ఎంత చక్కగా ఉన్నాయో. ఆల్ ఇన్ వన్ వాళ్ళకి సంబంధించిన క్రీమ్స్ అండ్ టాయ్స్, ఆయిల్స్ మొత్తం అన్నీ కూడా బాత్కి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి. ఒకసారి ఎప్పుడైనా చెన్నై వచ్చినప్పుడు ట్రై చేయండి మాల్ రావడానికి. చాలా బాగుందండి. తిరిగే కొద్దీ ఇంకా చూడ్డానికి చూడాలనిపించేలాగే ఉంటుంది. మనం ఎన్ని ఫ్లోర్లు ఎక్కామన్నది కూడా మనకి తెలియదు. అంతా ఆడుతూ పాడుతూ చక్కగాన పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చండి. ఎందుకంటే వాళ్ళకి ఆడుకోవడానికి ఫ్లోర్ ఫ్లోర్కి ఏదో ఒక టాయ్స్ ఉన్నాయండి.
ఇప్పుడు మనం వచ్చింది చిల్డ్రన్కి సంబంధించిన మొత్తం టాయ్సేనండి ఇవన్నీ. ఇవి చూసారా, ఒక్కొక్కటి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూసే కొద్దీ ఇంకా మా పాప అయితే ఇది కావాలని అది, అది కావాలని ఇది అని చెప్పి చాలా పేచి పెడుతుంది. చూస్తున్నారు కదా, ఒకటి కాదు రెండు కాదు మొత్తం కావాలి అని చెప్పి అడుగుతుంది. చూస్తున్నారా టెడ్డీ బేర్స్ ఎంత చక్కగా ఉన్నాయో, కలర్ కలర్ మొత్తం బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఒక్కొక్కటి చూస్తూనే ఎంత చక్కగా ఉన్నాయంటే అంత చక్కగా ఉన్నాయి. ఈ టాయ్స్తో పాటు ఇంటికి సంబంధించిన డెకరేషన్కి సంబంధించిన ప్లాస్టిక్ పాటీ ట్రీస్ కూడా ఉన్నాయి చూడండి. అవి కూడా చాలా బాగున్నాయి. చూడడానికి కళ్ళు సరిపోవట్లేదండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి మొత్తం అన్నీ. ప్రైస్ కూడా చాలా కొంచెం తక్కువగానే ఉన్నాయండి మొత్తం. ఇవన్నీ ఇంకా టాయ్స్ అండి. టాయ్స్లోనే అన్ని రకాలు ఉన్నాయి మొత్తం. పిల్లలతో వచ్చామంటే మనకి బిల్లు పేలిపోద్ది అంతే, అంత అలా ఉన్నాయండి మొత్తం అన్నీ చూస్తుంటేనే. అలాగని వాళ్ళు తీసుకురాకుండా ఉండలేము మనము. చూస్తున్నారా, మా పాప ఇది కావాలి అది కావాలి అది కావాలి అని చెప్పి అన్నీ కొనమని చెప్పి ఏడ్చేస్తుంది. ఏడుపు మొహం పెట్టేసింది చూడు, అలిగి ఎలాగ వచ్చేస్తుందో. మనకి నచ్చింది కొనుక్కోమని చెప్పి చెప్తున్నాము. మాకు మాత్రం బాగా పేల్చింది బిల్లు మాత్రం ఇక్కడికి వచ్చినందుకు. ఇంకా ఇక్కడతోటి ఈ ఫ్లోర్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లోర్. ఇవంతా కూడా జెంట్స్దేనండి, మెన్స్ వేర్ మొత్తం అన్ని టాప్ టు బాటమ్ మొత్తం అంతా మెన్స్కి సంబంధించినవి మొత్తం all in one shirts, T shirts మొత్తం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్నీ దొరుకుతాయండి. మొత్తం చూడడానికి చాలా బాగుందండి. తనకి ఇష్టమైన కొనుక్కున్నప్పుడు నవ్వొచ్చింది మా పాపకి. చూడండి ఇక్కడ బంతిపూల దండలు ఈచ్ వన్ వచ్చి చాలా తక్కువ ప్రైస్కే పడ్డాయండి, బాగున్నాయి. మేము ఒక 10 దండల దాకా తీసుకున్నాము. తీసుకున్న వాటిలన్నీ ట్రైలో వేసుకొని బిల్లు వేయించుకుంటున్నామండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ నోవెల్టీ దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు వీటిల్లోని ఇవి కావాలని అవి కావాలని మళ్ళీ పేచి పెడుతుంది. ఇక్కడ కూడాను మొత్తం పెన్స్ అంటే నార్మల్ పెన్స్ కాదండి, వాటికి పెన్తో పాటు పైన ఒక టాయ్ వస్తుందండి. చూడడానికి కూడా చాలా బాగున్నాయి ఇవన్నీని. మా పాప తీసుకుందండి, అవి మీకు చూపిస్తాను ఉండండి, చాలా బాగున్నాయి. నేను వీడియో అట్లా తీసుకుంటూ పోతున్నాను, అన్నీ చూపిద్దామని చెప్పి. ఒక్కొక్కటిగా ఆగి చూపించాలంటే నాకు ఇంకా చాలా టైం పడుతుంది అని చెప్పి చూపించలేదు. తను తీసుకునే మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చి లేడీస్కి సంబంధించింది. ఇంక ఇక్కడైతే లేడీస్ అందరూ కూడా వదలలేరండి, అంత కళ్ళుకు చూడడానికి చాలా బాగున్నాయి. వాటి ప్రైస్ కూడా బాగున్నాయి మొత్తం అన్నీని. ఇప్పుడు చూపించే బ్రాస్లెట్ చూడండి ఎంత బాగుందో, సింపుల్గాన. అలాంటివి హెవీగా ఉన్నవి కూడా ఉన్నాయండి. మొత్తం all in one ear rings, sets, జ్యువెలరీకి సంబంధించి మొత్తం అన్నీని, 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ ఇవన్నీ. ఇప్పుడు క్లిప్స్ చూపిస్తున్నానండి. హారాలు, ear rings, stone item, 1 gram gold, CZ, antique piece, మొత్తం అన్నీ ఆల్ ఇన్ వన్ అండి. ఇంకా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ న్యూ మోడలేనండి, ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్ మోడల్స్ అన్నీని చూస్తున్నారు కదా మీరే. మొత్తం ఇప్పుడు బ్యాంగిల్స్ ఏమో 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ బ్యాంగిల్స్, వడ్డానాలు, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, sets, trending అవుతున్న గ్లాస్ బ్యాంగిల్స్ చూడండి. ఇవి నార్మల్గా కూడా చూపిస్తానండి. ఇది పల్స్లోని బీట్స్లోనున్న చైన్స్, ఇవి బీట్స్ హారాలండి. మొత్తం చాలా బాగున్నాయి ఇవన్నీని. మీకు ఎప్పుడైనా షోరూమ్కి మాత్రం కంపల్సరీగా రండి చెన్నై వచ్చినప్పుడు ఎవరైనా సరే. Saravana stores chennai ఇంకా అదిరిపోద్దండి బాబు. 10 ఫ్లోర్స్ కూడా చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంటూనే ఉంటుంది. అసలు మీకు టైం ఎలా గడుస్తుందో కూడా తెలియదండి. డబ్బులు కూడా అలాగే ఖర్చు అవుతాయి, మనం కొనుక్కుంటూ ఉంటాము. ఇంకా చూసే కొద్దీని కొనాలనిపించేలాగా ఉన్నాయండి ఐటమ్స్ అన్నీని.
చూసారా, మా బొగ్గలది ఫోన్ ఎక్కడ పడితే అక్కడ వదిలేసి దాని పని షాపింగ్ పని మీద అదే చేస్తూనే ఉంది. అస్సలు వీడియోలు తీసినప్పుడు మాత్రం బాగా తప్పించుకుంటుందని కనిపించకుండానా. ఇవన్నీ స్టోన్ ఐటమ్ క్లిప్స్, మొత్తం plastic stone item, metal bangles, glass bangles అన్నీ ఉన్నాయి. ఈచ్ వన్ క్లిప్ వచ్చి 5 రూపీస్, 10 రూపీస్ అలా పడుతున్నాయి. ఈ క్లిప్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా క్లాస్గా కూడా ఉంటాయండి పెట్టుకోవడానికి కూడా. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా ఎక్కువేమి లేవండి, అన్నీ తక్కువగానే ఉన్నాయి, మనకు తగ్గట్టుగానే ఉన్నాయండి. 5, 10, 20, ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం లేవండి. మోడల్స్ కూడా బాగున్నాయి అన్నీని. ఫ్యాన్సీ ఐటమ్ అనే కాదండి, ఇక్కడ పక్కనే ఉందండి Saravana store. ఇదంతా 10 ఫ్లోర్స్ అన్నీ నార్మల్ అని, కానీ గోల్డ్ అండ్ సిల్వర్ ఉన్నాయి. అవి ఒక్కటే వచ్చి 10 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఇంకా దాని గురించి అని చెప్పి మేము వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడే టైం అంతా అయిపోయింది. అది కూడా చాలా పెద్దదంటండి షోరూము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అది కూడా ట్రై చేయాలి. చూడండి, స్మాల్ అండ్ బిగ్ మిర్రర్స్ కూడా ఉన్నాయి. మొత్తం పర్ఫ్యూమ్స్, లేడీస్ సంబంధించి ఇన్నర్ సంబంధించినవి మొత్తం బ్రాండెడ్ అండి. ఇవన్నీ products, face products, hair products, all in one company brands ఉన్నాయండి. లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్ చూస్తున్నారు కదా, అసలు ఖాళీ లేదు. చాలా బాగున్నాయండి అన్నీని. ఇవి వచ్చేయండి ప్యాంటీసు, నైటీలు, నైటీ లోపలివి, స్పోర్ట్స్ బ్రా, నార్మల్ బ్రా, మొత్తం టాప్ టు బాటమ్. ఇంకా మాట్లాడుతూనే మాట్లాడుతూనే 8th floor దాకా వచ్చేసామని చెప్పి చూడండి మీరే, బిల్డింగ్ ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో. ఇంకా అలా ఎక్కిపోయామండి 8th floor వరకు కూడాను. ఇంకా నేను 2 ఫ్లోర్స్ చూపించలేదండి, నాకు ఇంకా టైం అసలు కుదరక. ఇది 9th floor. మొత్తం అన్నీ ఇవన్నీ ఇంకా పెన్స్, బ్యాగ్స్, పిల్లలకు సంబంధించి నోవెల్టీకి సంబంధించి బుక్స్, కలర్ పెన్స్ మొత్తం అన్నీనండి. మార్కర్స్, పెన్సిల్స్ చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి మొత్తం అన్నీని. చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క లుక్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కటిని ఇక్కడ ఉన్నాయి. పెన్స్లోని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఒక ఈ బ్లూ పెన్ అయినా సరే దానికి తగ్గ ఒక డిఫరెంట్ లుక్ ఉందండి. మా పాప తీసుకునే మీకు చూపిస్తాను. మొత్తం స్టేషనరీ సంబంధించినవి అండి ఇవన్నీని. స్లేట్స్ చూడండి, ఇప్పుడు చూపిస్తాను. చాలా పెద్ద పెద్ద ఉన్నాయి, ఇదిగోండి చూడండి. దీంతో పాటు మన లేడీస్కి సంబంధించిన బ్యాగ్స్ అండి. అబ్బా, అవి మాత్రం చాలా బాగున్నాయండి బ్యాగ్స్ అన్నీని. కాస్ట్ కూడా చాలా తక్కువే, పర్లేదు. పిల్లల బ్యాగ్స్, మన వాలెట్స్ చూడండి, ఈచ్ వన్ వచ్చి 100, 150 అట్లా పడుతున్నాయి. క్వాలిటీ బేస్ కూడా బాగానే ఉందండి, ప్రైస్ బేస్ బాగానే ఉంది. అంత ఓవరాల్గా చాలా బాగుందండి అన్నీని. వాటితో పాటు లోన చూడండి హెల్మెట్ ఇవన్నీ కూడా నా ఎక్కడ లేనివన్నీ ఇంకా ఈ షోరూంలోనే ఉన్నాయండి. ఇంకెక్కడికి వెళ్ళలేకుండానే ప్రతి ఒక్కటి కూడా షోరూంలోనే ఉన్నాయండి. ట్రావెల్ బ్యాగ్స్ మొత్తం ఇంకా అన్నీ ఆల్ ఇన్ వన్. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇంటికి సంబంధించిన ప్రోడక్ట్స్ అండి అన్నీని చూడండి. ప్లాస్టిక్ ఇవి మొత్తం A to Z అండి. ఇంకా అన్నీ, ఇంకా water bottles, dustbins, tree pots చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయి అన్నీ. ఇవి చిన్న పౌచులండి. అవి చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 50 రూపీస్ అని. ఇది వచ్చి నేను తీసుకున్నానండి హ్యాండ్ బ్యాగ్. 600 పడుతుంది కాస్ట్. బాగుంది కదండి. ఈ హ్యాండ్ బ్యాగ్ మీకు నచ్చితే కనుక చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. అవి మా పాపకు తీసుకున్నాయండి, బుడ్డి పాపకి. దాని తర్వాత ఇది 9th floor అండి. 9th ఫ్లోర్లో మొత్తం ఎలక్ట్రిక్ సంబంధించినవన్నీ ఉన్నాయి.
TV, fridge, AC. ఇవి కాకుండానే ఈ ఫ్లోర్లోని గిఫ్ట్ ఐటమ్స్ అండి. గిఫ్ట్ ఐటమ్స్ అంటారా, అవి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో మొత్తం అన్నీని. మనం గిఫ్ట్ కొనడానికి ఎవరైనా పొరపాటున వచ్చినా ఏది కొనాలి ఏది కొనాలని కన్ఫ్యూజ్ అవుతారు, అంత చక్కగా ఉంటాయి. ఇంటి తోరణాలండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి. ఇవి దేవుడికి సంబంధించిన విగ్రహాలు చాలా బాగున్నాయి. ఫోటో ఫ్రేమ్స్ అండి. చూడండి విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఇవి గిఫ్ట్ ఐటమ్స్ అనే మాటకే కానీ చూడడానికి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు సూపర్ ఉంటాయండి. నేను ఒకటి ఇందులో తీసుకున్నాను, అది ఏంటో కామెంట్స్లో చెప్పండి, చూసుకుందాం. చూసారా అని చక్కగా ఉన్నాయి ఇవన్నీని. ఇలాంటి ఎన్ని ఉన్నాయంటే షోరూంలో 10th floors. ఇప్పుడు చూస్తున్నాయన్నీ పూజకి సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. బర్నీ, పూజ సామాగ్రి సంబంధించినవి, దేవుడి మందిరాలకి దండలు, మొత్తం ఆల్ ఇన్ వన్ ఉన్నాయండి. తాంబూలానికి ఇచ్చే ప్లేట్స్ ఉన్నాయి, సిల్వర్ కోట్ వేసినవి అవి. కుంకుమ బర్నూరులోనే different different model, different different colours అన్నీ ఉన్నాయండి. కలర్ఫుల్స్ అండి మొత్తం అన్నీ. ఇంటికి పెట్టిన తోరణాలు, ఫస్ట్ ఎంట్రింగ్స్ అన్నీ పెట్టుకోవడానికి బాగా లుక్ లైటింగ్స్తో పాటు వచ్చినాయండి అవి సెట్స్ అలాగా. ఇవే కాకుండా జెంట్స్కి సంబంధించిన వాచెస్, లేడీస్కి సంబంధించినవి అన్నీ ప్రతి ఒక్కటి న్యూ మోడల్ తోటే వచ్చినాయండి. చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ జెంట్స్ అండి వాచెస్. ఇప్పుడు చూపిస్తున్నాయేమో లేడీస్కి సంబంధించినవి అండి. మొత్తం అన్నీ బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇది చూపించాను కదా, అది వచ్చి కాస్ట్ వచ్చి 150. ఇక్కడ ఉన్నాయండి 150, 200, 100 అట్లాగా పడుతున్నాయండి ప్రైసెస్ వచ్చి.
ఇంకా మొత్తం ఓవరాల్గా మొత్తం అన్నీ చూపించానండి. ఇంకా 2 ఫ్లోర్స్ ఉన్నవి. ఇంకా టైం అయిపోతుందని ఇంకా తీయలేదండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు పోస్ట్ చేస్తాను. మంచి మంచి వీడియోస్ తోటి వస్తూ ఉంటానండి. నేను ఏమేమి కొన్నానో, ఏమేమి షాపింగ్ చేశానో అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు బిల్లు వేయించుకోవడానికి అని చెప్పి కిందకి వెళ్తున్నానండి. Bye bye. Bill వేయించుకున్న తర్వాత ఇంకా కిందకి దిగిపోయామండి. పక్కన స్నాక్స్ అండి. ఇది కూడా మాల్కి సంబంధించిందే మొత్తం అన్నీని. ఇప్పుడు వచ్చి చాలా కాస్ట్, స్నాక్స్లో కూడా చాలా కాస్ట్ తక్కువగానే ఉన్నాయండి. ఇప్పుడు మేము చూపించాను కదా బేల్పూరి అని, ఈచ్ వన్ వచ్చి 20, కచోరీ 20 అలా పడ్డదని మీరు ట్రై.